Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 585 పాయింట్స్ MARKET అయితే గెయిన్ అయ్యి 55 7206 దగ్గర MARKET అయితే క్లోజ్ అయింది. నేను క్లియర్గా చెప్పాను కదా ఫ్రెండ్స్, MARKET అయితే ఒక బ్రేక్అవుట్ ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉందని. సో అదేవిధంగా బ్రేక్అవుట్ అయితే అయింది. సో ఈరోజు మనం ఏ విధంగా ఎంటర్ తీసుకున్నామో క్లియర్గా చెప్తా చూడండి. సో యాక్చువల్లీ నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, MARKET ఒక ఫస్ట్ 15 మినిట్స్ కైనా ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ తీసుకోండి అని చెప్పాను. ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఏమొచ్చింది, ఒక డోజీ క్యాండిల్ వచ్చింది అనమాట. సో డోజీ క్యాండిల్తో మనం కాల్ తీసుకుంటామా, తీసుకోము. ఎందుకంటే ఇది indecision candle plus at the same time మార్కెట్లో 15 మినిట్స్ క్యాండిల్ ఇలా వచ్చిందంటే ఎటువంటి మూవ్ అవుతుంది అనేది చెప్పలేము అనమాట. సో ఎగ్జాక్ట్గా అది క్లియర్గా కాల్ కాదనమాట. సో నెక్స్ట్ 15 మినిట్స్ వెయిట్ చేశాను కన్ఫర్మేషన్ కోసం. నెక్స్ట్ 15 మినిట్స్ నాకు ఇండికేషన్ అయితే ఇచ్చింది, ఓకే MARKET కంప్లీట్గా అంటే కంట్రోల్లో ఉంది, MARKET ఖచ్చితంగా మనం అనుకున్న టార్గెట్ అయితే ట్రిగర్ అవుతుంది అని. దాన్ని బేస్ చేసుకుని నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్ అయితే నేనైతే ప్రాఫిట్ క్యాప్చర్ చేసుకున్నాను. ఇక్కడ మన టార్గెట్ 20 పాయింట్స్ అనేది ఇక్కడ క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత MARKET హ్యూజ్గా స్లైడ్గా ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత ఒక బిగ్ రికవరీ జరిగింది, మళ్ళీ ఫాలో అయింది, మళ్ళీ ఒక బిగ్ రికవరీ జరిగింది. సో మనం ఇక్కడ ఇంకా యాక్చువల్లీ ఈరోజు ఎక్స్పైరీ డే అయిపోవడం వల్ల నేను సింగిల్ ట్రేడ్తో ఎగ్జిట్ అయిపోయాను ఫ్రెండ్స్. నా MARKET అయితే మంచి మూమెంటం ఉంది, కానీ నేను సింగిల్ ట్రేడ్తో ఎందుకు ఎగ్జిట్ అయిపోయానంటే, సో మార్కెట్లో మీరు చూస్తే ఎక్స్పైరీ రోజు అనమాట. ఎక్స్పైరీ రోజున మనం మల్టిపుల్ ట్రేడ్స్ అనేవి is high risk అనమాట. ఎందుకంటే ప్రీమియమ్స్ అనేవి లో ఉంటాయి, అంటే మార్కెట్లో కొంచెం వాలటాలిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల మనం ఏంటంటే మల్టిపుల్ ఈవెన్ 2 ట్రేడ్స్ తీసుకున్నా సరే అది కొద్దిగా రిస్కే అనమాట. మనం సింగిల్ ట్రేడ్ తీసుకున్నామా, ప్రాఫిట్ తీసుకున్నామా, ఎగ్జిట్ అయిపోయామా అన్నట్టు ఉండాలన్నమాట ఎక్స్పైరీ డే రోజున. ఎందుకంటే ఎక్స్పైరీ రోజు మనం చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి మార్కెట్ని. ఎందుకంటే మన ప్రీమియమ్స్ అనేవి గ్రాడ్యువల్గా జీరో అయిపోద్ది, స్టాప్ లాస్ కూడా ట్రిగర్ అయిపోద్ది, ఇంకా మనకు మైండ్ దొబ్బుతుంది అనమాట క్లియర్గా చెప్పాలంటే. ఎందుకంటే నేను ఎక్స్పైరీ రోజున నేను చాలాసార్లు నేను ఎక్స్పైరీ రోజున నేను ఇలా మల్టిపుల్ ట్రేడ్స్ చేసి నా ఏదైతే మనం ఏదైతే ఒక కాన్స్టెంట్గా ఒక స్ట్రాటజీతో ఉంటామో ఆ స్ట్రాటజీ డీవియేట్ అవుద్ది అనమాట. అందుకే నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎప్పుడైతే ఇంకా MARKET బాగున్నా ఎలా ఉన్నా సరే ఓన్లీ సింగిల్ ట్రేడ్ తీసుకొని మాత్రం ఎగ్జిట్ అయిపోదాం అని గట్టిగా అనుకున్నాను. అదే ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా అంటే నా సజెషన్ ఏంటంటే మీరు కూడా అదే ఫాలో అవ్వండి. ఎందుకంటే MARKET ఎక్స్పైరీ రోజు మాత్రం వాలటాలిటీ ఉంటుంది, at the same time consolidation కూడా ఉంటుంది. వాలటాలిటీ ఉన్న రోజు బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, మనీ వస్తుంది. కానీ కన్సల్టేషన్ ఉన్న రోజు మాత్రం మీ స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అయిపోద్ది, పెద్దగా మూమెంటం ఏమి ఉండదు. సో స్టాప్ లాస్ అనేది కంటిన్యూస్గా హిట్ అవుతుంటుంది, మల్టిపుల్ ట్రేడ్స్ కూడా మీరు తీయడానికి ఆస్కారం కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రీమియమ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి. సో అందుకు ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజు MARKET మంచిగా ఉంది కానీ నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు ఫ్రెండ్స్. సో సింగిల్ ట్రేడ్తో ఎగ్జిట్ అయిపోయాను ఈ రోజు అయితే మార్కెట్లో. ఇంకా రేపు ఎలా ఉండబోతుంది MARKET, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు MARKET అయితే కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజు MARKET మూవ్ బట్టి చూస్తే మీరు MARKET క్లియర్గా మీరు 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్ చూడండి, MARKET ఏదైతే ఆల్ టైమ్ అయిందో ఆల్ టైమ్ అయినా బ్రేక్ చేసింది. ఓకేనా? సో ఆల్ టైమ్ అయినా బ్రేక్ చేసింది. అట్ the same time మార్కెట్లో కొంచెం ఒక బయ్యింగ్ సిమ్టమ్స్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే చూసా 1 మంత్ క్యాండిల్ చూడండి, ఒక బయ్యింగ్ సైన్ అయితే కనిపిస్తుంది. సో నెక్స్ట్ మంత్ నుంచి ఇదవుద్ది కాబట్టి మార్కెట్ నెక్స్ట్ డే ఓపెన్ అవుద్ది కాబట్టి కొంచెం రేపు మార్కెట్ అనేది ఏదైతే ఉందో ఒక 15 మినిట్స్ మార్కెట్ అబ్జర్వ్ చేయండి. ఫాస్ట్ 15 మినిట్స్ మార్కెట్ అబ్జర్వ్ చేసిన తర్వాత కొంచెం మార్కెట్లో ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఎక్స్పైరీ డే అయిపోయింది కాబట్టి ఈ రోజు రేపు మార్కెట్ రీఓపెన్ అవుద్ది కాబట్టి సో 1 మంత్ మన ఎక్స్పైరీ డే కాబట్టి అందుకే నేను మీకు 1 మంత్ చార్ట్ పెట్టాను. మార్కెట్లో కనుక ఇన్కేస్ 15 మినిట్స్ కానీ ఈ లెవెల్ ఏదైతే బ్రేక్అవుట్ అవుద్దో ఫ్రెండ్స్, మీరు ఇంకా మార్కెట్ చూసుకోవసరం లేదు, 60,000 కూడా వెళ్ళే ఛాన్స్ అయితే పుష్కలంగా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఎక్కువ లైక్ అంటే సెల్లర్స్ ట్రాప్లోకి అయితే పడొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మార్కెట్ కంప్లీట్గా పాజిటివ్గానే ఉంది, మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.